Hi, this is Divya, KDMA Gandham channel. ఈరోజు నేను కాలి్ఫ్లవర్ మసాలా కర్రీ చెప్తున్నాను. దీనికి ముందుగా జార్లో ఎర్రగడ్డ, టమోటా, అల్లం, తెల్లగడ్డ పేస్ట్ చేసుకొని ఇలా పెట్టుకోవాలి మెత్తంగా. తర్వాత బాండలు పెట్టి బాణట్లో కొంచెం నూనె వేసి వేడి నీళ్ళల్లో ఉప్పు పసుపు వేసి తీసి పెట్టిన కాలీఫ్లవర్ని దీంట్లో వేసి వేయించుకోవాలి. ఎర్రగా వచ్చేటట్లుగా వేయించుకోవాలి. సో ఈ విధంగా ఫస్ట్ వేడి నీళ్ళల్లో తీసి దాన్ని చల్లార్చుకొని మనం వేయించుకోవాలి. ఇలా బాణట్లో వేసుకొని మొత్తం గోల్డెన్ బ్రౌన్ ఇదిగో ఈ విధంగా ఎర్రడాలుగా వచ్చినాక తీసి పక్కన పెట్టేసుకోవాలి. మిగతా అన్నీ ఇలా కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం కొంచెం వేసి వేయించేసుకొని తీసేసి మొత్తం దీంట్లో చూపించిన విధంగా అన్నీ తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే బాండలో నూనె ఎక్కువ ఉంటే పక్కన పెట్టుకోవాలి, లేదా కొంచెం సరిపోతుంది అనుకుంటే అదే నూనె ఉంచేసి దాంట్లో ఆవాలు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకొని వేయించేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వాడాలి. అన్నీ ఒకసారి వేస్తే కూరలు వేగవు. సో వన్ బై వన్ వేగిన తర్వాతే వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయ వేసుకోవాలి. పచ్చిమిరపకాయల తర్వాత కరివేపాకు వేసుకొని వేయించేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రేవీ చేసి పెట్టుకున్న మసాలా టమోటా, ఎర్రగడ్డ, అల్లం, తెల్లగడ్డ పేస్ట్ దాంట్లో వేసుకోవాలి. వేసి ఇదిగో ఈ విధంగా పచ్చివాసన పోయేదాకా ఉడికించుకున్న తర్వాత ఉప్పు, సాల్ట్, తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకొని దాన్ని బాగా కలపెట్టుకొని మళ్ళీ ఆ వాసన అంతా పోయేదాకా ఉంచుకోవాలి స్టవ్ మీదే. ఈ కర్రీ అంటే మా అమ్మాయికి చాలా ఇష్టము. మామూలుగా ఇలా నూనెలో దేవకుండా కర్రీ చేస్తారు, బట్ ఇలా చేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా వేసిన తర్వాత గరం మసాలా, ధనియాలు, జీలకర్ర అన్నీ కలిపిన గరం మసాలా ఇంట్లో నేను చేసుకుంటాను, అది వేస్తాను. తర్వాత బయట ఆచి గరం మసాలా కొంచెం వేసాను. సో ఇది కూడా 2 నిమిషాలు వేగాలి. వేగి నూనె బబుల్స్ అంతా పైకి వస్తుంది, అంతవరకు దాన్ని వేయించుకోవాలి. సో టమోటా, గ్రేవీ, మసాలాలు అన్నీ పట్టి వేయించుకున్న తర్వాత మనం తీసి పెట్టుకున్న, ఇందాక తీసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని దాంట్లో వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకోవాలి. కొంచెం అదంతా మనం వేసుకున్న కాలీఫ్లవర్ మసాలా అంతా మునిగేటట్టు లైట్గా ఒక టీ గ్లాస్ వాటర్ సరిపోతాయి అనుకుంటాను. వేసుకొని అదిగోండి కొంచెం నీళ్ళు పోసుకొని ఉంచుకోవాలి. యాక్చువల్లీ ఇది మా నాన్న నేర్పించారు నాకు ఈ కూర, మామూలుగా కాకుండా ఇలా ట్రై చేయి బాగుంటుంది అని. సో మూత పెట్టేయాలి. మూత పెట్టి ఫ్లేమ్లో పెడితే ఇదిగో ఈ విధంగా బాగా మొత్తం కలిసిపోయి బబుల్స్ వస్తాయి పైకి. కూర కూడా దానికి పట్టేసింది, బాగుంటుంది కూర.